చాయ్ హోటల్, ఇది టిఫిన్ సెంటర్.
ఓ, ఈడ టిఫిన్ ఆడ చాయా?
అవునా, సేమ్ అన్నదమ్ములు అన్న వీళ్ళంతా అన్నదమ్ములు.
హుసేన్ రెడ్డిదేనా? ఆ? అన్నదమ్ములా?
కరీంనగర్ ఒక గోబీ పాయింట్ ఉంది.
బాగుందా బిజినెస్? ఇదేం ఆయిలా? ఏం వేస్తావు దాంతో?
పెరుగు పెరుగు
బా బాగుండవా? ఇందాక హుసేన్ రెడ్డిని కలిసేస్తుంది.
ఆయన అన్నానా
పేపర్ ఫోటో అన్నా
అదే ఈడ ఏమేమి వేస్తావు? Gobi
పైకి
Fast food fast food
fast food. పొద్దున పూట
పొద్దున పూట టిఫిన్.
టిఫిన్ ఉంటుందా?
ఇట్లా తిరుగు.
దోశ, ఇడ్లీ. ఈడ నీదే ఫేమసా?
ఏం లేదు సార్, ఉన్నారు. ఒకప్పుడు ఉండేది ముప్పై ఐదేళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి వచ్చి ముప్పై ఐదేళ్ళు. ఒక టూ ఇయర్స్ నుంచి మొత్తం చాలా.
ఏం ముప్పై ఐదు ఏం మా పిల్లలకి ముప్పై ఐదేళ్ళు ఉన్నాయి, నువ్వు నలభై ఏళ్ళ కిందట నుంచి ఉండవు.
పోటీ అందరు వ్యాపారంలో దిగినారు.
అన్న మా షాప్కి పోద్దాం, మా పెద్దనాన్న షాప్ అన్న, మా గ్రాండ్ ఫాదర్ మా గ్రాండ్ ఫాదర్.
పోదామా? ఓ పోదామా?
పోదాం.
వాడా రా.
ఆడ అన్న పోదాం. మా ఫాదరు, మా గ్రాండ్ ఫాదర్, పెద్దనాన్న మొత్తం షాప్. అప్పుడు ఓల్డ్ టౌన్లో లేకుండా షాప్ ఇది ఒకటే సర్దార్
అవునా? బాగున్నా? సరే.
ఫేమస్.
రెడ్డి సాబ్, రెడ్డి సాబ్, ऐसा क्या अच्छे हैं రెడ్డి సాబ్.
కైసే
हाँ
పేపర్ లేవన్నా
మా గ్రాండ్ ఫాదరు, మా ఫాదరు మా ఫాదర్ కూడా కూర్చుంటే అప్పుడు.
नहीं, हाँ हाँ ఈయన ఈ షాప్లోనే సార్.
ఇదేనా? ఇక్కడనే.
మా జేజీ నాయన, మా ఫాదరు, మా చిన్న ఆయన, ఇప్పుడు మేము
ఓహో, మీరు మూడు తరాలు.
మూడు తరాలు సార్.
ఓహో,
ఫోటో కొట్టు బాబు.
బాగుంది బిజినెస్.
బాగుంది సార్.
అంటే పాతది కాబట్టి అందరు అలవాటు పడి నమ్మకం ఉంటుంది.
పాతది అదే ఓల్డ్ సార్. ఇది అన్న అలవాటు పడిన కరెక్ట్.
ఇది ఒక్కటే షాప్ లేకుండా అసలు చిత్తరగిరిలో ఫేమస్
అది అది చిత్తార్గిల్లా ఇది ఒకటే.
ఓహో,
నాలుగు రస్తాల కాడ నుంచి ఇటు వరకు, మళ్ళీ జూలాపురంలో కూడా షాపులు లేపు, ఈడికే రావాల్సిందే.
ఇప్పుడు మొత్తం ఎక్కువైనాయి.
ఎక్కువైపోయినాయి సార్, చాలా ఎక్కువ.
అంటే ఇప్పుడు అందరూ వ్యాపారాలలో దిగుతున్నారు.
శివాసాయి రెడ్డి సార్.
కాదువా?
చమ్మా.
ఉమ్.